ఇటీవల రాగి పాత్రల వాడకం ఎక్కువైంది. ఆరోగ్యరీత్యా రాగి పాత్రలను చాలా మంది అనేక విధాలుగా ఉపయోగిస్తున్నారు. రాగి పాత్రలో నీళ్లు తాగితే మంచిదని రాగితో చేసిన వాటర్ బాటిళ్లను వాడుతున్నారు. పూర్వకాలంలో రాత్రివేళ పడుకునే ముందు రాగి చెంబుతో మంచినీళ్లను తల దగ్గర పెట్టుకుని పడుకునేవారు. తెల్లవారి లేస్తూనే ఆ రాగి చెంబులో నీళ్లు తాగేవారు. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని నిపుణులు కూడా చెప్తున్నారు. రాగి పాత్రలో నీళ్లు తాగితే కడుపులో అల్సర్లు, అజీర్ణం వంటివి తగ్గుతాయని చెప్తున్నారు. రాగిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. రాగి పాత్రలో వండిన ఆహారం తింటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందంటున్నారు. ఆహారం త్వరగా జీర్ణమవడమే కాకుండా గ్యాస్తో కడుపుబ్బరం సమస్యలు దరిచేరవట. మెదడు పనితీరు మెరుగుపడటమే కాకుండా ఎముకల వ్యాధుల నుంచి కూడా కాపర్ రక్షిస్తుందట. పుల్లటి పదార్థాలు అంటే టమాటా, వెనిగర్, చింతపండుతో చేసే వంటలు రాగి పాత్రలో చేయకపోవటమే మంచిదని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. వండిన వంటల్ని కూడా ఎక్కువ సమయం రాగి పాత్రలో నిల్వ చేయకూడదట. దానివల్ల ఆహార పదార్థాల రంగు, రుచి మారిపోయే అవకాశం ఉందంటున్నారు. స్టీల్, అల్యూమినియం పాత్రల కంటే రాగి పాత్రలు త్వరగా వేడెక్కుతాయి. దీనివల్ల వంట గ్యాస్ కూడా ఆదా అవుతుంది. రాగి పాత్రలు త్వరగా నల్లగా మారతాయి. వీటి రంగు మారకుండా ఉండేందుకు వీటిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు, చింతపండు, నిమ్మకాయ, బేకింగ్ సోడాను ఉపయోగించి శుభ్రం చేస్తే త్వరగా రంగు మారవని సూచిస్తున్నారు.